అందరికీ నమస్కారం, నేను మీ bc reddy. దయచేసి ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం, ఖచ్చితంగా చూడాలి ఈ వీడియో మాత్రం. ఇది మిస్ అయితే మీరు చాలా మిస్ అయినట్టే. దేశ విభజన జరిగిన తర్వాత పాకిస్తాన్కి ఒక యాభై కోట్ల రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది మన భారత ప్రభుత్వం. పాకిస్తాన్ మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వాలి, దాన్ని ఎగ్గొట్టేసింది. అంటే ఆయుధాలు, మిలిటరీ సామాగ్రి ఇదంతా చాలా ఇచ్చారు. అక్కడ ఉండేటటువంటి నిధులు, ఆ బ్యాంకుల్లో ఉండేటటువంటి డబ్బు అదంతా వదులుకున్నాం కాబట్టి మూడు వందల యాభై కోట్ల రూపాయలు భారతదేశానికి ఇవ్వాలి. కానీ అది ఎగ్గొట్టేశారు. మనం ఇవ్వాల్సిన యాభై కోట్ల రూపాయలను వాళ్ళు డిమాండ్ చేస్తే భారత ప్రభుత్వం దానికి నిరాకరించింది. మేము యాభై కోట్లు, ఒకవేళ మీకు యాభై కోట్లు ఇచ్చినా మీరు ఆ డబ్బుతో ఆయుధాలు కొని మా మీదే దాడి చేస్తారు, అక్కడుండే హిందువుల్ని చిత్రహింసలకు గురి చేస్తారు, వీటిలన్నింటినీ కట్టడి చేయండి, ఖచ్చితంగా ఇస్తామని చెప్తే ఆనాడు మహాత్మా గాంధీ నిరాహార దీక్ష చేశాడు. ఎటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్కి యాభై కోట్లు ఇవ్వాల్సిందే అని. పైగా ఎవరైతే శరణార్థులు ఉన్నారో అందులో హిందువులు, సిక్కులు కాదు, ముస్లిం శరణార్థులు ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చేవాళ్ళు, వాళ్ళకి రక్షణ కల్పించాలి. బెంగాల్లో ఉండేటటువంటి ముస్లిం సోదరులకు కూడా రక్షణ కల్పించాలి. ప్రతి హిందువు ముస్లిం ఇంటి బయట నిలబడి కాపలా ఉండాలి. ఇంకా చాలా అంశాలు పెట్టాడు ఆయన. ఒక నాలుగైదు కండిషన్స్ పెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఎట్టికేలకు ప్రభుత్వం దిగొచ్చి యాభై కోట్ల రూపాయలు పాకిస్తాన్కి పంపించింది. పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు ఒక వర్గానికి చెందినటువంటి ప్రజలు. అలాంటి పరిస్థితి ఈరోజు భారతదేశంలో ఉందా? పాకిస్తాన్ ఏమీ చేయొద్దు, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టొద్దు, పైగా పాకిస్తాన్ దివాలా తీసింది, దానికి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయండి అని ఈరోజు భారతదేశంలో ఎవడన్నా ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఏం చేస్తుంది భారత ప్రభుత్వం? భారత ప్రజలు ఏం చేస్తారు? భారత ప్రజల వరకు పక్కన పెట్టేయండి, వాడు పక్కింటోడే వాడిని వేసేస్తాడు. అంటే జాతీయ భావం ఈరోజు ప్రతి ఒక్కరిలో వచ్చేసింది. ఈ దేశం నాది, నేను గర్వంగా ఉండాలి, తలెత్తుకొని బతకాలి, ప్రతి ఒక్కరిలో వచ్చేసింది. అడుక్కు తినేవాడి దగ్గరికి పోయి మన జాతీయ జెండా ఇస్తే వాడు అపురూపంగా తీసుకునే పరిస్థితికి వచ్చింది ఈరోజు దేశంలో. ఇది గొప్ప, నాకు చెప్పాలంటే చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే ఈనాటికి కూడా పాకిస్తాన్ పట్ల, బంగ్లాదేశ్ పట్ల, కొన్ని వర్గాల పట్ల సానుకూల దృక్పథంతో ఉండేవాళ్ళు ఉన్నారు. అది రాజకీయ పార్టీ ముసుగులో ఉన్నారా, సామాజిక కార్యకర్తల ముసుగులో ఉన్నారా, మీడియా ముసుగులో ఉన్నారా, ఇవన్నీ పక్కన పెడితే దాదాపుగా అయితే ఉన్నారు. అది పది పర్సెంట్ ఉందా పదిహేను పర్సెంట్ ఉందా అనేది కూడా ఒక లెక్క వెయ్యాలి. పాకిస్తాన్ మీద యుద్ధం ఎందుకు చేయటం, ఆ ప్రజలు ప్రాణాలు పోతాయి, మానవతా దృక్పథంతో ఆలోచించండి. పాకిస్తాన్ ఒక పేద దేశం, బంగ్లాదేశ్ ఒక పేద దేశం, అక్కడుండే హిందువులు చనిపోతే మనకేం సంబంధం? వాళ్ళకి అంత హిందుత్వం మీద అభిమానం ఉండి మన భారతీయత మీద అంత గౌరవం ఉంటే వాళ్ళు వచ్చేయాలి కదా అప్పుడే ఇక్కడికి. ఇలా మాట్లాడే మేధావులు కూడా ఉన్నారు ఈ దేశంలో. అంటే అతిపెద్ద దేశం కాబట్టి ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ మంచోళ్ళు ఉంటే టెన్ పర్సెంట్ ఉంటారు ఇలాంటి దేశం కడుపున చెడబుట్టినటువంటి ఎదవలు. ఈ ఎదవలు కొత్తగా ఏమెత్తుకున్నారంటే trump కి modi భయపడ్డాడు, భయపడిపోయాడు, అందుకే నోరు తెరిచి మాట్లాడట్లేదు. ఈ విధంగా ఈ మధ్య ప్రచారం చేస్తున్నారు. trump కు ఫోనే చేయలేదంట, trump దగ్గరికి పోయి సార్ సార్ అని బతిమలాడుకున్నాడంట. నేను చెప్పాను కదా, ఇలాంటి జాతీయవాదులు వీళ్ళు గొప్పగా ఏం చెప్పుకుంటారంటే మేము లౌకికవాదులు అని చెప్పుకుంటారు. పాకిస్తాన్ పట్ల, బంగ్లాదేశ్ పట్ల మనం సింపతి చూపించాలి, మనం వాళ్ళ మీద యుద్ధం చేయకూడదు, మనది పెద్ద దేశం, ఇక్కడ ఉండేది ఒక మతతత్వ పార్టీ అధికారంలో ఉంది అని చెప్పుకునేవాళ్ళు. నేను బీజేపీ కార్యకర్తని కాదు, బీజేపీకి అనుకూలంగా కూడా మాట్లాడట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. భారత ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతున్నా. ఈరోజు trump విషయానికి వచ్చేటప్పటికే trump ను చూసి భారత ప్రభుత్వం భయపడిపోతుందంట. ఈ వీళ్ళని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఏదైనా మాట్లాడితే బూత్ అంటారేమో మీరు. ఇలాంటి హాఫ్ మైండ్ వాళ్ళకి అర్థం కానిటువంటి విషయం ఏంటంటే రెండు వేల సంవత్సరానికి ముందు, రెండు వేల తర్వాత భారతదేశ చరిత్రే మారిపోయింది. చాలామంది అంటుంటారు ఆయుధాలు కొంటుంది భారతదేశం రష్యా నుంచి, లేకపోతే ఫ్రాన్స్ నుంచి, అమెరికా నుంచి కొన్ని వస్తువులు కొంటుంది అని. దాదాపుగా ఎనభై ఐదు శాతం ఆయుధాలు ఈరోజు భారతదేశమే తయారు చేసుకుంటుంది. కేవలం పదిహేను శాతం మాత్రమే ఇతర దేశాల నుంచి కొంటుంది. మన దగ్గర ఉండే ఎనభై ఐదు శాతం ఆయుధాలు, మనం తయారు చేసుకున్నటువంటి యాభై ఎనభై ఐదు శాతం ఆయుధాలకు సంబంధించి ఇంతవరకు ప్రపంచానికి తెలియదు. ఇది జాతీయ భద్రతకి సంబంధించిన విషయం, ఇది పబ్లిక్గా మాట్లాడే విషయం కాదు. ఎందుకనంటే ఆపరేషన్ సింధూర్ సందర్భంలో ప్రపంచం మొత్తం గుడ్లప్పగించి చూసింది, ఏమున్నాయిరా వీళ్ళ దగ్గర ఆయుధాలు అని. మనవాళ్ళు చూపుడికి మాత్రం బ్రహ్మోస్ చూపించారు, ఎస్ ఫోర్ హండ్రెడ్ చూపించారు, చిన్న చిన్న ఏదో ఒక ఆయుధాలు ఈ దేశాల నుంచి కొనినటువంటి ఆయుధాలు, రఫేల్ విమానాలు ఇవి చూపించారు. కానీ ఆపరేషన్ సింధూర్లో వాడినవి స్పష్టంగా ఇంతవరకు భారత ప్రభుత్వం మేము పలానా ఆయుధాలు వాడామని చెప్పట్ల.
అంతెందుకండి, ఒక ఇంగ్లాండ్కి చెందినటువంటి యుద్ధ విమానం మీకు అందరికీ తెలుసు, భారత గగనతలంలోకి రావడంతో ఆ సిస్టమ్ మొత్తం జామ్ అయిపోయి త్రివేంద్రంలో ల్యాండ్ అయింది. చివరాఖరికి దాన్ని రిపేర్ చేసుకునే పరిస్థితి కూడా లేక పార్ట్లు పార్ట్లుగా ఇప్పదీసుకొని కార్గో విమానంలో ఇంగ్లాండ్కి తీసుకుపోయారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, భారత రాడార్ వ్యవస్థ, శాటిలైట్ వ్యవస్థ ఎంత బలంగా ఉందో. ఈరోజు ఏ దేశానికి తల వంచి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం భారత ప్రభుత్వానికి లేదండి, అవసరమే లేదు. ఎందుకనంటే ఒక దేశం ఎప్పుడైనా ఇతర దేశాల మీద ఏ సందర్భంలో ఆధారపడుతుందంటే ప్రజలకు కావాల్సినటువంటి మినిమం అవసరాలు, అంటే ఆహారం విషయంలో, మందుల విషయంలో, ఇంధనం విషయంలో, ఈ మూడు అంశాల మీదనే ఇతర దేశాల మీద ఆధారపడాల్సి వస్తుంది. ఆయుధాల కోసంగానో లేకపోతే టెక్నాలజీ కోసంగానో, టెక్నాలజీ కోసంగా కూడా ఆధారపడతారు. కానీ ఈరోజు టెక్నాలజీ కోసంగా మనం ప్రపంచం మీద ఆధారపడాల్సినటువంటి విషయమే లేదు. ఇది అందరికీ తెలుసు, కానీ బయట ప్రజలకు చెప్పరు. నేను చెప్పాను కదా ఇందాక, పాకిస్తాన్ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి ఆ జాతికి సంబంధించినటువంటి వర్గం ఈ విషయాలను చెప్పదు. ఈ క్షణానికి ఈ క్షణం గూగుల్ ఆగిపోయినా దాదాపుగా ఎనిమిది గంటలు అంతే, ఒక ఎయిట్ అవర్స్లో మొత్తం రీస్టోర్ అయిపోతాయి, మళ్ళీ మొత్తం మనకి వచ్చేస్తాయి. రిలయన్స్ దగ్గర ఉంది, జోహో దగ్గర ఉంది, మహీంద్రా వాళ్ళ దగ్గర ఉంది, టాటా వాళ్ళ దగ్గర ఉంది. వీళ్ళందరూ ఆల్రెడీ ఒక్క గూగులే పోయేది మనకి బయటికి, నాలుగు వస్తాయి మనకు ఆల్టర్నేట్గా. శ్రీధర్ గారి ఇంటర్వ్యూ చూడండి, ఆ జోహో కంపెనీ చైర్మన్, ఎందుకని మీ ప్రోడక్ట్స్ ఇండియన్స్ వాడట్లేదు, మీరు ఎందుకు ఇంత ఎస్టాబ్లిష్ చేసి దీని మీద వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి వీటిలన్నింటినీ తయారు చేస్తున్నారు? సోషల్ మీడియా ప్లాట్ఫామ్ దగ్గర నుంచి మీరు ఆల్రెడీ వాడుతుండొచ్చు అరట్టై అని, వాట్సప్ సేమ్. ఆయన ప్రశ్నిస్తే ఇన్ని వేల కోట్ల రూపాయలు విదేశాల్లో మీరు సంపాదించి వాళ్ళకి ప్రాజెక్టులు ఇచ్చి ఆ డబ్బు తీసుకొచ్చి మీ దేశం కోసం ఎందుకు ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళని ఇప్పుడు వాటిని ఎప్పటికెప్పుడు ఎందుకు అప్డేట్ చేస్తున్నారంటే, ప్రజల ఆలోచన విధానం మారినప్పుడు నాది వాడాలి అని ప్రజలు అనుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు విదేశీ ఫార్మాట్లకు అలవాటు పడిపోయి ఉన్నారు, ఒక్కసారిగా మనం మార్చలేం. ఈ తరం కోసం నేను ఇది తయారు చేయట్లేదు, ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చేవాడు వాడు వాడే విధంగా నేను తయారు చేస్తున్నాను అన్నాడు. అంటే ప్రపంచ రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. ఈరోజు trump మీరందరూ గమనిస్తున్నారు. అయితే అసలు పాయింట్కి వచ్చేస్తా, trump modi ఎందుకు మాట్లాడట్లేదు, అమెరికా ఇంత బెదిరింపులకి దిగుతున్నా ఎందుకు సైలెంట్గా భారత ప్రభుత్వం ఉంది అంటే, మనది టీ ట్వంటీ జట్టు కాదు, మన భారతదేశం టెస్ట్ జట్టు. దీర్ఘకాలికంగా ఆలోచిస్తాం. trump ఏం చేస్తున్నాడో ట్రంప్కే తెలియదు. ఆ దేశాన్ని ఏం చేయదలుచుకున్నాడో, ప్రపంచాన్ని ఏం చేయదలుచుకున్నాడో, ఆయన నమ్ముకున్న వాళ్ళని, ఆ చుట్టుపక్కల ఉండే దేశాలను ఏం చేయదలుచుకున్నాడో ఆయనకే అర్థం కావట్లా. రోజుకు ఒక డెసిషన్ తీసుకుంటున్నాడు. సో మనం వెంటనే స్పందించేసి ఆయన ఏదో చేస్తాడని భయపడిపోయి మనం ఆయనకి సారీ చెప్పడం లేకపోతే ఆయనతో దోస్తు కట్టడం చేస్తే రేపు పొద్దున మన మెడకే కత్తి పెడతాడు. కాబట్టి వెయిట్ చేద్దాం. ఇప్పటికిప్పటికే మనకు మునిగిపోయింది ఏ అంశాల మీద లేదు, ఏ విషయంలో కూడా, ఆయుధాల విషయంలో, టెక్నాలజీ విషయంలో, ఆహారం విషయంలో, మందుల విషయంలో, ఏ విషయంలో కూడా ఏ దేశం మీద ఆధారపడాల్సినటువంటి విషయం లేదు మనకి. ఎందుకు ఆయన ఎగిరాడని మనం ఎగరాలి? కాబట్టి ఈరోజు భారత ప్రభుత్వం వేచి చూస్తుంది, ఏం చేస్తారో చూద్దాం. అది చేసిన తర్వాత ఏం చెయ్యాలో భారత ప్రభుత్వానికి అన్ని రకాలుగా అన్ని రకాలుగా సిద్ధపడిపోయి ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ వేస్తారంట రేపు ఇండియా మీద అంటే మేము ఆల్రెడీ సిద్ధపడిపోయి ఉన్నాం దానికి. నిన్న విదేశాంగ కార్యదర్శి కూడా చెప్పాడు, విదేశాంగ వ్యాపార కార్యదర్శి కూడా చెప్పాడు నిన్న. సో ఇలాంటి ఈ పది పదిహేను శాతం ఉండేటటువంటి సోకాల్డ్ మేధావుల మాటలు దయచేసి ఎవరూ నమ్మవద్దు. మన దేశం తలదీసకపోయి వేరే దేశం దగ్గర పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే ప్రజెంట్ మనకు లేదు. అయితే ఇంకా డెవలప్ కావాలా. మనం ప్రపంచాన్ని శాసించాల్సిన అవసరం లేదు. మనం యుద్ధం చేసేది మన భారతీయ సంస్కృతే కాదు. అలా అని చెప్పి ఎవడన్నా మన జోలికి వస్తే మాత్రం ఇంకా వాడికి అదే చివరి రోజు. కాబట్టి ఏంటంటే ఇలాంటి పనికిమాలిన ఎదవలు చెప్పేటటువంటి మాటలు నమ్మి దేశాన్ని దయచేసి తక్కువగా చూడొద్దు. ఎలాంటి భయం అవసరం లేదు. మనకి ఈరోజు ఎవరి సహాయం కూడా అవసరం లేదు. ఈ దేశానికి ఎవరి సహాయం అవసరం లేదు. అన్ని రంగాల్లో ఈరోజు నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం. ఎవరు కూడా మనతో సాటి రారు. కాకపోతే ఇవన్నీ ఏంటంటే అంతర్జాతీయ వ్యాపారాలకు సంబంధించి ఉంటాయి కాబట్టి మనం ఈరోజు నాలుగులో ఐదులో ఆ మూడు ఆ మూడు స్థానాల్లో కొట్టుకొని చేస్తున్నాం. వాళ్ళు తన్నుకొని కాల్చుకొని వాళ్ళకు వాళ్ళు తగలబడిపోతే మనమే నెంబర్ వన్లో ఉంటాం. డబ్బు వస్తే అతి చేస్తారు ఎవరైనా సరే. ఈరోజు మన కాడ డబ్బున్నా మనం అతి చేయం, వెయిట్ చేస్తాం. కానీ దేశంలో పేదరికం ఉంది. పేదరిక నిర్మూలన కోసం కూడా ప్రభుత్వం దృష్టి పెడితే ఈ దేశం అతి త్వరలోనే ప్రపంచంలోనే నెంబర్ వన్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.